అందరికీ నమస్కారం. రేపు మన గౌరవ ముఖ్యమంత్రి గారు రెండోసారి మన కంటోన్మెంట్కి రానున్నారు. ఈ సందర్భంగా ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేశాము. కంటోన్మెంట్ ఉన్న కుటుంబ సభ్యులందరూ రేపు స్ట్రీట్ కార్నర్ మీటింగ్కి పాల్గొనాలని అత్యధిక శాతంగా స్వాగతం పలకాలి. రేపు ఒక స్ట్రీట్ కార్నర్ మీటింగ్ని జయప్రదం చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ఇందులో భాగంగా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, యూత్ కాంగ్రెస్ నాయకులు, ఎన్ఎస్యుఐ నాయకులు, మహిళా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొని రేపటి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. మనకెంతో సంతోషకరమైన విషయం, మన ఎంపీ గారే మన ముఖ్యమంత్రి గారు. ఆయన ముఖ్యమంత్రి కాగానే 100 రోజులనే చరిత్రలో ఏనాడు జరగని డెవలప్మెంట్, చరిత్రలో ఏనాడు భూ బదలాయింపు లేని విధంగా ముఖ్యమంత్రి గారు చేశారు. మన ఎలివేటెడ్ కారిడార్ శంకుస్థాపన చేయాలంటే సుమారు 200 ఎకరాలు cantonment board land, army ల్యాండ్ని ఎక్స్చేంజ్ చేసిన ఘనత మన గౌరవ ముఖ్యమంత్రి గారిదే. వారు రాగానే 10 సంవత్సరాల నుంచి కేసీఆర్ గారు చెప్పారు, ఈ రోడ్డు విస్తరణ చేస్తా, స్కై ఓవర్లు, ఫ్లైఓవర్ కడతా, ప్రజలకు ఎన్నో సంవత్సరాల నుంచి ఈ ట్రాఫిక్ సమస్యల నుంచి విముక్తి చేస్తా అన్నారు. కానీ వారు 10 సంవత్సరాల నుంచి చేయని కార్యక్రమం వీరు కేవలం 100 రోజుల్లో చేశారు. వారికి మన మీద ఎంతో ప్రేమ ఉంది, మనకు ఎంతో డెవలప్మెంట్ చేయాలని మొన్న వచ్చినప్పుడు కూడా మనకు ఇల్లు పట్టాలు ఇస్తా అని చెప్పారు. గతంలో ఒక వారం క్రితం రోడ్ షోకి వచ్చినప్పుడు మనకు నీళ్ళ సమస్య ఉంది, నీళ్ళ సమస్య కూడా తీరుస్తా అన్నారు. కంటోన్మెంట్ బోర్డు ప్రాంతంలో ఉన్న వాళ్ళకి బిల్డింగ్ పర్మిషన్లు కూడా సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు కూడా పరిష్కారం చేస్తాను. అతి ముఖ్యంగా వారు ఏమన్నారంటే, మొత్తం మీద కంటోన్మెంట్ బోర్డు ద్వారా ప్రజలకు అనేక ఇబ్బందులు అవుతుంది. ఏ విధంగా అయితే రాష్ట్ర ప్రజలు జిహెచ్ఎంసీ ఉన్న లిమిట్స్ ఉన్న ప్రజలందరూ బెనిఫిట్స్ పొందుతున్నారో, పరిపాలన ఉందో, అదే మాదిరిగా ఈ కంటోన్మెంట్ బోర్డు సివిల్ ఏరియాస్ అంతా జిహెచ్ఎంసీలో మెర్జ్ చేసి అదే మాదిరిగా వీళ్ళకి కూడా బెనిఫిట్స్ ఇస్తాం. అదే మాదిరిగా కంటోన్మెంట్ కాన్స్టిట్యుయెన్సీ అనేక సంవత్సరాల నుంచి ప్రజలు ఆశించిన విధంగా డెవలప్మెంట్ జరగలేదు. రోడ్ల సమస్య, మోరీల సమస్య, నీటి సమస్య, మిగతా చాలా సమస్యలు ఉన్నాయి. అన్ని సమస్యలు పరిష్కారం కావాలంటే ఈ కంటోన్మెంట్ బోర్డు మెర్జర్ కావాలి. ఈ కంటోన్మెంట్ బై ఎలక్షన్లో కూడా కంటోన్మెంట్ నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ప్లస్ ఎంపీని గెలిపిస్తే బాగా డెవలప్మెంట్ అవుతుందని కూడా ప్రజలను కోరుతున్నారు. కావున మీరందరూ వారు వస్తున్నందుకు మీరందరూ వారు మన మీద చాలా ప్రేమ చూపించి ముఖ్యమంత్రి హోదాగా రెండోసార్లు మన దగ్గరకు వస్తున్నారు కాబట్టి మీరందరూ అత్యధిక శాతంలో పాల్గొని ఈ యొక్క స్ట్రీట్ కార్నర్ మీటింగ్ని బ్రహ్మాండంగా సక్సెస్ చేయాలని ప్రతి ఒక్కరు వేడుకుంటున్నారు. ఎవరికైనా డబ్బులు ఇచ్చిరా, ఎవరైనా డబ్బులు తీసుకురా అని మీరు చూపించండి ఒకటి. రెండోది, వాళ్ళే ప్రేమతోటి, మరి ముఖ్యంగా మీ ప్రెస్ మిత్రులకు అందరు చెప్తున్నాను, నేను కూడా నిన్న ఎవరో చెప్తున్నారు, ఇప్పుడు వంశీ గారు చెప్పినట్టు వారికి ఇప్పుడు నివేదితకు సాయన కూతురికి ఎవరికైతే టికెట్ ఇచ్చారో, టికెట్ డిక్లేర్ చేయక ముందే వారికి ఇస్తున్నారని చెప్పినప్పుడే అనేక మంది బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు అపోజ్ చేసిరు ఆమె క్యాండిడేచర్ని. ఆమె మాకొద్దు, 3 నెలలే వారికి అవకాశం ఇస్తే అనేక ఇబ్బందులు పెట్టారు. 3 నెలల్లో మాకు అందుబాటులో లేకుండే, మాకు డోర్లు కూడా ఓపెన్ చేయలే, ఎప్పుడు డోర్లు బంద్ ఉండే, మేము ఫోన్ కాల్ చేసినా కూడా మాకు ఫోన్ రిసీవ్ చేయలే, మాకు అందుబాటులో లేదు. ఇప్పుడే ఇట్లా చేసిరు, మళ్ళీ ఇప్పుడు 5 సంవత్సరాలు ఉంటే మాకు నానా బాధలు అవుతుంది, ఈ క్యాండిడేచర్ వద్దని వారే అపోజ్ చేశారు. నాకు టికెట్ రాకముందుకు వారికి కూడా వారి టికెట్ రాకముందుకే జరిగిన విషయం. టికెటే ఇవ్వద్దన్నళ్ళు ఈరోజు వారికి టికెట్ ఇచ్చినందుకు వారి ప్రవర్తన బాగాలేదు, వారి నడివడి బాగాలేదు, ప్రజలకు ఏం చేయలేరు, వారు సొంతంగానే ఉంటారు. వారందరూ ప్రజలకు ఏమైనా చేయాలని నాయకులు ఉన్నవాళ్ళు వీళ్ళు వస్తే మళ్ళీ మంచి జరగదనే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం మీద, కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకంతో, ఇక్కడ క్యాండిడేచర్ మీద నమ్మకంతో అందుతున్న అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు ఆకర్షితులై వాళ్ళందరూ జాయిన్ అయినారు. కానీ వారు చేసిన తప్పుని కప్పుపుచ్చుకోవడానికి ఇవన్నీ ఆరోపణలు చేస్తున్నారు. ఎందుకంటే ఈ రోజు జరిగింది కాదు కదా, ఆమె టికెట్ ఇచ్చినప్పుడు ఇవన్నీ జరిగిన విషయం. ఒకరైతే ఉరేసుకొని పోయిండు, ఆమెకి ఇస్తే నేను ఉరేసుకుంటానని కూడా వీడియోలు రిలీజ్ చేసి మీ ప్రెస్ వాళ్ళే దాని కవరేజ్ కూడా చేశారు. అంతా ఆమె మీద కోపంతో ఉన్నారు అందరూ కూడా. ఆమె ఏం చేయలేదు, ఏమని ఉంటే మళ్ళీ వేరే దగ్గర పోయి పని చేసుకోవాలా, వారు ఏం పని చేయరు అనేసి వాళ్ళే చెప్పినది. ఈ రోజు జరిగింది కాదు, ఒక 15 రోజుల క్రితమే జరిగింది. ఈ రోజు అయితే వాళ్ళకి ఇచ్చినందుకు అందరూ వచ్చేస్తారు కాబట్టి మన ప్రభుత్వం పేదల ప్రభుత్వం, డెవలప్మెంట్కి ఉంది కాబట్టి డెవలప్మెంట్ గురించి అందరూ మా పార్టీలో చేరుతారు.